మాట్లాడతాడు గుజరాత్ గుజరాతీ మాట్లాడతారు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళలో మాట్లాడతారు చిన్న వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడి అయ్యాను దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో నిన్న కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయన అన్నాడు దేశ భాషలందు కాదపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసండి అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని ఇడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది పాపం మన వాళ్ళు దొరికి దొరికింది తీసుకోమని చాలా ధీమా కలిగి ఉండదు కదా దాన్ని వదిలేశాను ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అది దయనీయమైన పరిస్థితి రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో